జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి. ఈ Karthikeya solar power, city cable line, Padmashali Bhavan ప్రక్కన, పాత గ్రెయిన్ మార్కెట్ రోడ్, జమ్మికుంట.
ఇసుక రీచ్లో ఉపాధి కల్పించాలని వృద్ధులు నిరాశలో ఉన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ తమ కొడుకులకు, తమ పిల్లలకు ఉపాధి కల్పించాలని ఈ రోజు రిలే నిరాహార దీక్షలో పాల్గొనడం జరిగిందని, ఇకనైనా సంబంధిత అధికారులు చొరవ తీసుకుని తమ కుటుంబాలను, తమ గ్రామాన్ని ఆదుకోవాలని వారు కోరారు. వీణవంక మండలం కొండపాక మానేరు ఇసుక రీచ్లో ఉపాధి కల్పించాలని కోరుతూ హిమ్మత్ నగర్ గ్రామస్తులు పదో రోజు రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు. కొండపాక మానేరు నుంచి రెండు రీచ్ల ద్వారా ఇసుక తరలిస్తున్నారు. కాగా లారీలకు పరదాలు కట్టే పనులు కొండపాక గ్రామస్తులు చేస్తున్నారు. కొండపాక రెవెన్యూ పరిధిలో హిమ్మత్ నగర్ గ్రామం ఉంటుందని, మాకు సైతం పరదాలు కట్టి ఉపాధి పొందే పనులలో అవకాశం కల్పించాలని గత కొద్ది రోజులుగా ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎవరు స్పందించడం లేదని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం. అధికారులు ఇప్పటికైనా స్పందించి సమస్య పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వయోవృద్ధులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కొండపాక మానేరు ఇసుక రీచు గురించి గత పది రోజుల నుంచి మేము రిలే రిలే నిరాహార దీక్ష చేపట్టినాము. అందులో భాగంగా ఈరోజు గ్రామ పంచాయతీ ఆవరణ పదవ రోజు డెబ్బై ఎనభై సంవత్సరాల ముసలి వాళ్ళు వాళ్ళ కొడుకుల కొడుకుల బిడ్డల కోసం ఉపాధి కోసం వాళ్ళు కూడా వచ్చి మా వంతు సహాయం కోసం ఉపాధి కల్పించాలని వాళ్ళు కూడా ఈరోజు దీక్షలో కూర్చున్నారు. అందుకోసము గ్రామ పెద్దలు, ప్రజలు అందరూ కూడా దీనికి సహకరిస్తారు. కానీ అధికారుల నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి ఎలాంటి స్పందన లేదు. కాబట్టి మా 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 విలేజ్కి కొండపాక మీద ఆనుకొని ఉంది. అక్కడి నుంచి గ్రామస్తులందరూ వడ్ల వాళ్ళు కానీ, గౌండ్లోళ్ళు కానీ, మంగళోళ్ళు కానీ, అయ్యగారులు కానీ మా మా గ్రామం మీద జీవనోపాధి పొందుతారు. కానీ మా మా కోసం మాత్రం మేము ఒక అర్జీ పెట్టుకొని ఉపాధి కల్పన కోసం అడిగితే మాకు అవకాశం ఇస్తలేరు. దానికోసం మేము రాబోయే రోజులల్లో ఆమరణ దీక్షకైనా సిద్ధంగా ఉంటాము.
రిలే నిరాహార దీక్ష పదవ రోజు కొనసాగుతుంది. దీనికి గాను ఊళ్ళే సాములు, వికలాంగులు అందరు పాల్గొనడం జరిగింది. మా హక్కులు ఏంటంటే, మాకు కొండపాకలో రెవెన్యూ మాది ఒకటే, మాది ఒకటే. మేము వాళ్ళను ఏము ఆస్తులు అడుగుతలేము, ఏం భూములు అడుగుతలేము, ఏం అడుగుతలేము. మాకు పరదలు కట్టడానికి మా సగం మాకు ఏమంటున్నాం. మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నా వాళ్ళ రెవెన్యూ పడుతున్నాయి, మా ఎస్టీ పైసలు వాళ్ళ దాంట్లోనే పడుతున్నాయి, ఇక్కడ ఉన్న భూములు వాళ్ళే దున్నుకుంటుండ్రు. కాబట్టి మాకు పరదలు కట్టడానికి కనుక వాళ్ళు అవకాశం ఇవ్వకపోతే రేపటి నుండి మేము వంట వార్పు అవసరం అనుకుంటే ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవటానికి సిద్ధంగా ఉన్నాం.